ఏదో మన ప్రయత్నం బరువు తగ్గాలని. చూడండి అక్కో అన్నో, ఈ చికెన్ కాలుందే, దీంతో పాటు ఇకనే ఉందే ఆ చికెన్ కాళ్ళలో సూపుల్లా ఉడకబెట్టిన చికెన్ కాళ్ళలో వచ్చే సూపు, దాన్ని తీసి ఓట్స్లో వేసి పారనొకి అన్నం లేకుండా ఈ ఓట్స్, చికెన్ సూపు, చికెన్ కాలు, దాంతో పాటు ఒక యాపిల్ పండు ఈ గాని తింటే ఏదో ఒక రోజుకి బరువు అయితే తగ్గుతాం అంటా ఉంది నా పిల్లాము. అంటే నేను తగ్గాలి కాబట్టి తగ్గిపోతానులే, ఎట్టా ఒకట్ట ఒక సంవత్సరంలోనో 6 నెలల్లోనో అందంగా కనిపి కుర్రోడు లెక్క. ఏమంటారా? మీరు కూడా బరువు తగ్గే ప్రయత్నాలు చేయండి, ఆరోగ్యానికి మంచిది, చర్మం కూడా సుందరంగా తయారవుతుంది, అంటే బాగా కనిపిస్తారు, అది వయసు సన్నబడినట్టు కనిపిస్తారు. ఇప్పుడైతే మీరు కూడా మీ ప్రయత్నాలు చేసుకొని తగ్గండి, మంచిది. నేనైతే సబ్స్క్రైబ్ చేయమని అయితే రిక్వెస్ట్ చేసుకుంటున్నా. ఇంకా భోజనాన్ని
అదేలే ఈ సూప్ వేసిన ఓట్స్లా ఇది.
చుర్రు చుర్రుమని తాగితే సూపర్గా ఉంది. సబ్స్క్రైబు.